ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి తెలుగు తమ్ములు ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విలక్షణ, విభిన్నత, వినూత్నత ఈ తెలుగుదేశం సొంతమని, ప్రజలు తెలుగుదేశ ప్రజల హృదయాల్లో తెలుగుదేశం స్థానం సుస్థిరం, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా ప్రజల ఆదరాభిమానాలు పొందడం గర్వకారణమని, పార్టీ నిర్మాణం బలోపేతం భాగస్వాములైన కార్యకర్తలు నాయకులకు హృదయపూర్వక అభినందనలని, పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలని అన్నారు. అనంతరం టీడీపీ నాయకులు కాలంగి శ్రీనివాసులు మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు పార్టీ ఏర్పాటు ప్రకటన చేసిన ముహూర్త బలం వేళ విశేషం చాలా గొప్పవని, పేద బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన మహనీయుడు ఎన్టీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు గౌతకట్ల సుబ్బయ్య, ప్రధాన కార్యదర్శి ఈర్ల పెద్ద కాశయ్య, టీడీపీ నాయకులు ఈర్ల వెంకటయ్య, గోసు వెంకటేశ్వర్లు, జయరాం రెడ్డి, వనపర్తి నాగేంద్ర, అంగిరేకుల బాలకోటయ్య, దోగిపర్తి మల్లికార్జున్, కాసిం వలి, మేకల వెంకటే, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండి ఢిల్లీలో మన రాష్ట్రము మన రాష్ట్రాలను హీనంగా చూస్తుండేవారు అప్పుడు కాంగ్రెస్ వారు. కానీ అది చూసి మన అన్న ఎన్టీ రామారావు గారు రాజకీయాల చూసి సినిమా రంగంలోకి ఫుల్ స్టాప్ పెట్టి రంగంలోకి అడుగుపెట్టి రాజకీయాల్లోకి అడుగు త్వరలోనే స్థాపించి 1982 మార్చి 9న మన జాతీయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ప్రారంభ 9 నెలల్లోనే ఆ ఎలక్షన్లు రావడం జరిగింది. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉండగా 173 సీట్లు.